అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులు అని మీకు కనిపిస్తుంది. ఈరోజు మీకు నచ్చినటువంటి ఒక అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలు షికార్లు అని జాలీగా గడుపుతారు. మీరు ఏంటో ఈరోజు మీరు ప్రపంచానికి తెలియజేసే అవకాశాలు అయితే వస్తాయి. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఫైనాన్స్ మరియు కుటుంబ పనులను మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆమోదయోగ్యమైనవి. మీరు మతం మరియు సామాజిక పనులను కూడా వదిలించుకుంటారు. ప్రతికూలత చూసినట్లయితే మీ వ్యక్తిగత పనితో బిజీగా ఉంటారు. ఇతరులు తమ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడానికి అనుమతించవద్దు. అలాగే మీ సామర్థ్యం ప్రకారం ఒకరికి వాగ్దానం చేయండి. మీరు ఒత్తిడి ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. పిల్లలు వారి అధ్యయనాలపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మరి చూసినట్లయితే వివిధ పనులలో మంచిగా పనితీరు మెరుగవుతుంది వివిధ విధంగా. ఇక మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మంచిగా రుజువుతాయి. ఆస్తిలో పెట్టుబడులు పెట్టేటప్పుడు బలవంతం చేసిన వారి నుండి సలహాలు తీసుకోవడం మర్చిపోవద్దు. ఉద్యోగ ప్రజలకు కొత్త అవకాశాలు ఉంటాయి. మరియు లవ్ విషయంలో మంచిగానే ఉంటుంది. కుటుంబ విషయాల్లో కూడా మీరు ప్రత్యేకంగా సహకరించవలసి ఉంటుంది. మీ ప్రేమ వ్యవహారము, సమయము మరియు డబ్బు నాశం చేయబడడం తప్ప మరేమీ పొందదు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. మరియు ఈ విషయంలో మీరు చూసినట్లయితే ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ధనిక మరియు పేదలు ఎవరైనా సరే ఆహారాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు జాగ్రత్త వహించడం తప్పకుండా అవసరమవుతుంది. ఈ వేయించినటువంటి ఆహారాల పదార్థాలనైతే మీరు ఈ రోజు నివారించండి. ఇక లక్ష్మీ పూజ నిర్వహించండి. మీ యొక్క లక్ష్మీ పూజ నిర్వహించడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యం తొలగిపోతుంది. మానసికంగా మరియు శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించండి. కొత్త అవకాశాలు వస్తాయి, అంగీకరించండి వాటిని. పని నాణ్యత కూడా పెరుగుతుంది. కెరీర్ పరంగా చూస్తే ఆర్థిక పరంగా బలోపేతం చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. దగ్గరగా పనిచేయడానికి శ్రద్ధ వహిస్తారు. ఇక మీరు మరియు భాగస్వామి వ్యక్తిగత జీవితంలో పురోగతిని పొందుతారు. హెల్త్ విషయంలో చూస్తే వెన్నునొప్పి నుండి ఉపశమనం పొందడానికి మీరు గణేషుని ప్రార్థించండి, మీకు మంచి కలుగుతుంది. దృష్టి విషయంలో చూస్తే ఆర్థిక విషయాలపై ఉంటుంది దృష్టి. ఈ సమయంలో గ్రహాల స్థానం అనుకూలంగా ఉంది. సమీపంలోని స్నేహితులు, బంధువుల మద్దతు పొందుతారు. ఏదైనా మంచి పనిని మీరు ప్లాన్ చేస్తే ఇంట్లో ప్లాన్ చేయండి. మీ యొక్క ప్లాన్ని ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. మీకు ఇంట్లో జరుగుతున్నటువంటి సమస్యను పరిష్కరించడం కోసం మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇక చాలా మందితో కలిసి మీ పని చేస్తారు. పిల్లలతో సహకార ప్రవర్తనను ఉంచండి. ఇంటి పెద్దల గౌరవాన్ని కొనసాగించాలని గుర్తుపెట్టుకోండి. ఒక ప్రణాళికలో పనిచేయడం మెరుగవుతుంది. పని అధికారికంగా ఉంటుంది. పని కూడా వ్యవహరించబడుతుంది. అనుభవజ్ఞులైనటువంటి సీనియర్ వ్యక్తుల సహకారము మీకు చాలా బాగా ఉపకరిస్తుంది. ఎక్కడైనా సంతకం చేయడానికి ముందు మీరు కాగితం యొక్క ప్రధానమైన దాన్ని తనిఖీ చేయాలి. ప్రేమ వ్యవహారాల్లో కుటుంబ ఆమోదం కూడా ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య చూస్తే 56, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. మరి నేటి పరిహారం చూసినట్లయితే ఈరోజు పరిహారం కొరకు మీరు రావి ఆకును ఉపయోగించాలి. రావి ఆకును తీసుకొని గంధంతో రావి ఆకు మీద రావి చెట్టు పుల్లతో పైన శ్రీం కింద హ్రీం అని రాసి ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి 5 పసుపు కొమ్మలు తీసుకొని ఈ రావి ఆకును 5 పసుపు కొమ్మలను కూడా చక్కగా పూజ మందిరంలో పెట్టండి. ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీరు అన్ని ఆటంకాలను తొలగించుకుంటారు. మంచిగా పనులు సాగిపోతాయి. మీరు జీవితంలో చాలా బాగా శుభప్రదమైనటువంటి సంఘటనలు మీకు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు చక్కగా భార్యాభర్తల మధ్య ప్రేమ కొనసాగుతుంది. ఇక ఆటంకాలు తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మీకు అంతా శుభం కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.